Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభువును లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో నేటి దినాన్న దేవుని వాక్యాన్ని వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలను ప్రతిదినం ఒక్కొక్క మాట ధ్యానించాలని, ఆ మాటల ద్వారా ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలపరచాలని దేవుని సేవకునిగా ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, ప్రభు అయిన క్రీస్తు వారు సిలువలో పలికినటువంటి మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. సిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రితో చెబుతూ ఉన్నటువంటి మాట మనం చూస్తున్నప్పుడు తండ్రి అని చెప్పి ఆయన పలుకుతా ఉన్నారు. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే సిలువ మ్రానులో ఉన్నటువంటి క్రీస్తు ప్రభువారికి తండ్రి అయినటువంటి దేవునికి మధ్య ఉన్న తండ్రి కుమారుల ఆ యొక్క అనుబంధాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. సిలువలో ఉన్నటువంటి ప్రభువారు ఎంత చక్కటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారో గమనిస్తూ ఉన్నారు ప్రియులారా. వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ప్రియులారా, ఆయన క్షమించే దేవుడని మన విషయములో దేవుని ఎదుట క్షమాపణ కోరుతూ మనలను ప్రియులారా పాప విధి శిక్ష నుండి రక్షించటానికి, తప్పించటానికి మనం చేసినటువంటి పాపములు తప్పిదముల నిమిత్తమై తండ్రి ఎదుట కుమారుడు ఏ రీతిగా విజ్ఞాపన చేస్తా ఉన్నాడో కదండి. ప్రియులారా, ఆయన అందరినీ క్షమిస్తా ఉన్నటువంటి దేవుడు. ఈ దినాన్న మనం గమనించగలిగితే ఇస్కరియోతు యూదా మూడున్నర సంవత్సరాలు ప్రభువుతో పాటు ఉండగా ఎంత మోసం చేశాడో, అయినను యేసయ్య ప్రేమ ఎంత గొప్పదంటే ఆయనను క్షమించినటువంటి ప్రేమ.
మూడున్నర సంవత్సరాలు ఆయన వెంబడి ఉండి ఆయన చేసిన అద్భుతాలను గమనించి ఉన్నటువంటి శిష్యులు ప్రభువారు శిలువ ప్రయాణాన్ని ప్రారంభించుచు ఉన్నటువంటి పరిస్థితుల్లో చెదరిపోయిన వారిగా, పారిపోయినటువంటి వారుగా అయినను ప్రభు వారిని క్షమిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఆయన పిలాతును క్షమించాడు, ఆయన రోమా సైనికులను క్షమించాడు, ఆయన మనందరినీ మరి క్షమిస్తా ఉన్నాడు. ప్రియులారా, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనక మీరు క్షమించండి అని చెప్పి తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ప్రియులారా, పాపమందు పట్టబడినటువంటి స్త్రీని ప్రభు దగ్గర తీసుకొచ్చినప్పుడు ప్రభు వారు చెప్పిన మాట ఏంటో తెలుసునా? మీలో ఎవరైతే పాపము చేయలేదో వారు మొట్టమొదటి రాయ ఆమె మీద వేయండి అన్నప్పుడు వారి చేతిలో ఉన్న రాళ్ళు నేలకు ఒరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, దేవుని ఎదుట క్షమాపణ ఉన్నది. ఈ దినాన్న నీవు ఎంత పాపివైనను నేనెంత పాపినై ఉండగాను దేవుడు మనలను ప్రేమించి చేర్చుకున్నటువంటి ప్రభువుగా ఉన్నాడు. ఈ దినాన్న మన పాపములను ఆయన క్షమించారు, మన అపరాధములను దోషములను ఆయన క్షమించారు. ఈ సందేశములో దాగి ఉన్న మాట ఏంటో తెలుసా? మనము కూడా ఇతరులను క్షమించగలిగినటువంటి మనస్సును కలుగున్నప్పుడు అది మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరమై ఉంది. ప్రియులారా, దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్తికుడు ఆరవ ఆ అధ్యాయములో పద్నాలుగు పదిహేను వచనములు ఇలాగున్న రాయబడి ఉంది. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. ప్రియులారా, మనం ఇతరులను క్షమించినప్పుడు ప్రభు మనలను క్షమిస్తాడు. ఇది నా నీ జీవితంలో, నీ కుటుంబములో ఇతరులను క్షమించే మనస్సు లేకుండా నీవు ఉన్నావా? ప్రభు సిలువలో చెప్పినటువంటి ఆ మొదటి మాట పరమార్థాన్ని మనం గమనిస్తే, ప్రభు మనలను క్షమిస్తూ ఎలాగున ఆయన ప్రేమను మనకు పంచిపెడుతూ ఉన్నారో, మనము కూడా ప్రియులారా క్రీస్తును కలుగున్న మన జీవితాల్లో ఇతరులను క్షమించే ఆ తత్వాన్ని, ఆ మనస్సును మనం సంపాదించుకునే వారంగా ఉందాం. ఇది నాన్న ప్రభు నీ పాపముల కొరకై, నా పాపముల కొరకై సిలువలో తండ్రి ఎదుట ఆ సిలువ మ్రానుపై ఏ విధంగా విజ్ఞాపన చేస్తా ఉన్నారో గమనించండి ప్రియులారా. ఆయన మనలను క్షమించిన ప్రకారము మనము కూడా ఇతరులను క్షమించే వారంగా మార్చబడదాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక.
ప్రార్థన చేద్దామా ప్రియులారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, సర్వాధికారి అయిన యేసయ్య, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. మా పాపములన్నిటినీ క్షమించిన యేసయ్య, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా నాయనా, పాపమందు పట్టబడిన స్త్రీని మీరు క్షమించి ఉన్నారు. దేవా, లోకములో ఉన్న ప్రజలందరినీ కూడా తండ్రి మీరు క్షమిస్తూ ఉన్నటువంటి దేవుడవు నాయన. మేము కూడా ఇతరులను, మాకు హాని చేసిన వారిని, మాపై నెపములు వేసిన వారిని, మాకు కీడు తలపెట్టు వారిని అందరి విషయంలో మేము కూడా క్షమాహృదయమును కలిగిన వారమై మీ మనస్సును కలిగినటువంటి వారంగా మీకు మహిమ తెచ్చు వారముగా ఉండుటకు సహాయం చేయమని యేసు నామం పేరిట విజ్ఞాపన చేయుచున్నాము తండ్రి. Amen. May God bless you. దేవుని కృప మీ తోడైయుండును గాక.